Hi friends, welcome back to my channel. చూస్తున్నారు కదండి, అన్నీ మొత్తం ఫ్రూట్స్ చూస్తున్నారు కదా. సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా ఫ్రూట్స్ సలాడ్ అయితే చేసేద్దామని చెప్పి మా ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ని అయితే నేను తీసుకున్నానండి. అండ్ టేస్ట్కి వచ్చేసి నేను కొంచెం జీడిపప్పు కూడా తీసుకున్నాను, ఇంకా కస్టర్డ్ పౌడర్, ఇంకా మిల్క్, ఇంకా మీకు ఏ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే మ్యాంగో, బనానా, ప్రొమోగ్రనేట్, గ్రేప్స్ తీసుకుంటున్నాను, షుగర్ టేస్ట్కి తగ్గట్టుగా. ఇంకా మనము బౌల్ పెట్టేసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు అయితే మిల్క్ వేసుకుంటున్నానండి. మిల్క్ వేసుకున్నాక కొంచెం అయితే వాటర్ వేద్దాము, ఎక్కువ వద్దు. ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేస్తే సరిపోతుంది. సో అవి వేసిన తర్వాత కొంచెం బాయిల్ చేద్దాము. ఆ తర్వాత మనము టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ కూడా వేసుకుందాం. ఇంకా సమ్మర్ వచ్చేసిందంటే మనకి ఫ్రూట్స్ తినాలనిపిస్తుంది, ఇంకా కూల్ కూల్గా కూడా తినాలనిపిస్తుంది. నేను ముందు ముందు నేను ఫ్రూట్స్ తోటి ఐస్ క్రీమ్ కూడా చేస్తానండి. ఆ వీడియోస్ కూడా మీరు చూడండి, లైక్ చేసేయండి. ఇప్పుడైతే నేను ఫ్రూట్ సలాడ్ ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను అనమాట. ఇందులో మీ ఆప్షన్ అండి, ఏ ఫ్రూట్స్ మీరు ఏవేవి తినాలనుకుంటే అన్నీ వేసుకోవచ్చు, ఏదైనా సూటబుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో పాలైతే మరిగాయండి, కొంచెం పాలు పొంగాయి. అండ్ ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ అండి, ఇది కస్టర్డ్ పౌడర్లో కొంచెం వాటర్ కలుపుకొని మనం థిక్నెస్కి తగ్గట్టుగా వేసుకోవాలి. అంటే మరీ పల్చగా ఉండకూడదు, కలుపుతున్నప్పుడు కొంచెం థిక్నెస్గా ఉంటే బాగుంటుంది. ఫ్రూట్స్ యాడ్ చేసి తినేటప్పుడు కొంచెం కూల్ కూల్గా సర్వ్ చేస్తాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టి మనం తింటే చాలా బాగుంటుంది. క్రీమీగా ఉండాలన్నమాట ఇది టెక్స్చర్ అనేది. సో పల్చగా ఉండకూడదు. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను కస్టర్డ్ పౌడర్. అందులోనే మనకి కలర్ వచ్చేస్తుంది, బాదం మిల్క్ కలర్ వస్తుంది. సో మనం కలర్ ఇంకా ఎసెన్స్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. కస్టర్డ్ పౌడరు మిల్క్లోనైనా వాటర్లోనైనా ఎందులోనైనా కలుపుకోవచ్చండి. సో కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా కలుపుతున్నాను, లమ్స్ లేకుండా. సో కొంచెం థిక్గా ఉంది, కొంచెం వాటర్ వేస్తున్నానండి. సిమ్లో పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మనము బాయిల్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కుక్ అవ్వాల్సిన పనేం లేదు. సో టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ కూడా వేసుకుంటున్నానండి. కొంచెం మీరు చూసుకోండి, నాకైతే ఆ షుగర్ సరిపోతుంది. సో కొంచెం మీకు ఇంకా కొంచెం స్వీట్గా తినాలనిపిస్తే మరి కొంచెం వేసుకోవచ్చు. సో అది మీ చాయిస్ అనమాట. సో నేనైతే షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతున్నానండి. మొత్తం లమ్స్ లేకుండా చక్కగా షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, చక్కగా మొత్తం మెల్ట్ అయిపోయింది. నేనైతే ఇందులో కొంచెం స్వీట్ తక్కువగా ఉందని చెప్పి నేను పటిక బెల్లం పౌడర్ చేసి అయితే ఒక స్పూన్ యాడ్ చేశాను అనమాట.
సో నెక్స్ట్ నేను ఫ్రూట్స్ తీసుకున్నాను కదండి, అది చల్లార్చేసేయాలి. ఫస్ట్ మనము మిల్క్లోని కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాం కదా, అదే చల్లార్చిన తర్వాత అప్పుడు ఫ్రూట్లో మనం యాడ్ చేయాలన్నమాట. సో నేను మొత్తం ఒకేసారి కలపట్లేదు, ఫస్ట్ మీకోసం ఒక బౌల్ అయితే కలిపి చూపిస్తున్నాను. ఫ్రూట్స్ ఏమేమైతే తీసుకున్నానో ఆ ఫ్రూట్స్లో అన్నీ ఒక్కొక్క స్పూను తీసుకుంటున్నానండి. తీసుకొని మీకు ఈ బౌల్ ప్రిపేర్ చేయడానికి అయితే చూపిస్తున్నాను. మిగతాది నేను తర్వాత కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కండెన్స్డ్ అదే కస్టర్డ్ పౌడర్ అయితే కొంచెం చల్లారింది, మిల్క్లో యాడ్ చేసాం కదా. ఈ ఫ్రూట్స్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఆ కస్టర్డ్ మిల్క్ అనేది వేసేసుకోవడమే. ఆ ఫ్రూట్స్ ములిగేంత వరకు ఇంకా వేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ten minutes or fifteen minutes ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుంది. సమ్మర్లో ఫ్రూట్ జ్యూసెస్ ఎలా అయితే తాగుతామో అలానే ఇలాగా ఫ్రూట్ సలాడ్ కూడా చేసుకొని చక్కగా తినేయచ్చు. చాలా టేస్టీ అండ్ చాలా యమ్మీ. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది, నోరు ఊరుతుంది కదండి. సో మీరు కూడా ఈ రెసిపీని చక్కగా రెడీ చేసుకుంటారని నేను ఈ రెసిపీని ట్రై చేసి చూపిస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you. చూసారా, yummy yummy fruit salad is ready. Thank you, thank you so much. Bye bye.